హాయ్, హలో, నమస్తే. Welcome to Tales of Bharathi. ఈరోజు మీ అందరినీ నిత్యం పూజలు అందుకుంటున్న భూలోక వైకుంఠం శ్రీరంగానికి తీసుకెళ్తున్నానండి. ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి శ్రీరంగం ఆలయానికి. అవన్నీ వీడియోని మీకు చూపిస్తూ చెబుతూ మాట్లాడుకుంటూ వెళ్దాం పదండి. ఇరవై ఒక్క ప్రాకారాలు గోపురాలతో వరల్డ్లోనే ప్రపంచంలోనే ఎత్తైన గోపురం కలిగిన క్షేత్రం శ్రీరంగం. నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల్లోని మొట్టమొదటి క్షేత్రం శ్రీరంగం. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా ఈ శ్రీరంగాన్ని చెప్తారు. నిజానికి కంబోడియాలో యాంకర్ అన్న ఆ టెంపుల్ అతిపెద్ద హిందూ దేవాలయంగా ఉండేది. అది ఇప్పుడు బుద్ధిస్ట్ టెంపుల్ అయిపోవడంతో ఇప్పుడు అతిపెద్ద దేవాలయం హిందూ దేవాలయం శ్రీరంగం అన్నమాట. ఈ దేవాలయం నూట యాభై ఆరు ఎకరాల్లో ఉంటుందండి. నాలుగు వేల నూట పదహారు మీటర్లు దీని చుట్టుకొలత అన్నమాట. ఈ మొత్తం చుట్టుకొలత నాలుగు వేల నూట పదహారు మీటర్లు. ఈ ఆలయం యొక్క పురాణం ఏంటంటే, పురాణ కథ ఏం చెప్తుందంటే, బ్రహ్మ మహావిష్ణువు కోసం తపస్సు చేశారనమాట. ఆయనకి అత్యంత సన్నిహితంగా ఉండి ఆయన ఎప్పుడు పూజించాలని కోరికను మహావిష్ణువు తెలియపరిస్తే, మహావిష్ణువు ఏం చేశారంటే రంగ విమానం విమానంలో ఉన్న శేష శను శయనుడై శేషతల్పంపై పడుకున్న విగ్రహాన్ని బ్రహ్మకి ఆయన ప్రసాదించారు, ఆయన ఎప్పుడు పూజించుకోవడానికి. అది అక్కడ బ్రహ్మ నుంచి ఇక్ష్వాకునికి, ఇక్ష్వాకు నుండి రాముడు వరకు ఆ విగ్రహం వచ్చిందంట. ఆ తర్వాత రావణ రామరావణ యుద్ధం అయిపోయిన తర్వాత విభీషణుడు రాముడికి పరమభక్తులు అయిపోతారు కదా. అయిపోయిన తర్వాత రాముడు మరి అయోధ్యకు వచ్చేస్తున్నప్పుడు ఆ విభీషణుడికి రాముడు ఏం చేస్తాడంటే, ఆ మూర్తిని అది ఏదైతే బ్రహ్మకి ఇచ్చారో అది రాముడి వారి వరకు వచ్చిందో ఆ మూర్తినేమో విభీషణునికి ఆయన ఇస్తారనమాట. ఈయన్ని పూజిస్తే నన్ను పూజించినట్టే అని చెప్పి ఇస్తారనమాట. ఆ మూర్తిని విభీషణుడు లంకా నగరానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ మహావిష్ణువు కావేరీ నది తీరాన నేను కొలువై ఉంటానని ఇంతకుముందు ధర్మవర్మకి ఇచ్చిన మాట వలన అక్కడ శ్రీరంగంలోనే ఆయన కొలువు తీరుతాడు. అప్పుడు విభీషణుడు బాధపడతాడు, మరి నేను లంకకి తీసుకువెళ్ళాలి కదా అని అంటే, అప్పుడు మహావిష్ణువు ఏం చేస్తారంటే, శ్రీరంగనాథుడు రాత్రిపూట అతన్ని పూజించుకునే అవకాశాన్ని విభీషణుడికి ఇచ్చారనమాట. ఆ తర్వాత శ్రీరంగనాథుడు చోళరాజుకి స్వప్నంలో కనిపించి తన గుడి నిర్మించమని ఆదేశించారనమాట. ఆ తర్వాత చోళరాజు గుడిని నిర్మించడం, తర్వాత ఆయన తర్వాత వచ్చిన ఆయన వంశీకులందరూ గుడిని అభివృద్ధి చేయడం జరిగింది. గర్భగుడిలో స్వామివారు ఆదిశేషుడిపై శయనముద్రలో అందరికీ దర్శనం ఇస్తూ ఆశీర్వచనం ఇస్తున్నారనమాట. ఇక్కడ స్వామిని పెరియ పెరుమాళ్ళన్న పేరుతో పిలుస్తుంటారు ప్రజలు. ఉదయాన్నే ఐదున్నరకి విశ్వరూప సేవ అని చెప్పి ఆన్లైన్లో ఒక టికెట్ ఉంటుంది. అదైతే మనం మంచి దర్శనం చేసుకోవచ్చు అనమాట. మార్నింగే మనం ఐదో గంటలకల్లా అక్కడ రిపోర్టింగ్ చేయాలి. చాలా బాగుంటుందండి ఆ దర్శనం. ఈ సేవ ప్రత్యేకత ఏంటంటే మనకి గర్భగుడిలో స్వామికి అభిషేకం చేయడానికి ఆలయం ఏనుగు ఉంటుంది. దాన్ని తీసుకు దాంతో వెళ్ళి కావేరీ నది జలాలు తీసుకొస్తారు. మార్నింగ్ స్వామికి ద్వారాలు తెరిచే టైంకి ఒక ఏనుగు, తెల్లగుర్రం, కపిల గోవు, కపిల గోవు అనమాట. గోవుల్లోనే నాటు గోవుల్లో కపిల గోవు అంటే చాలా మహత్తరమైనది. కపిల గోవు మూడు కూడా శుభసూచకంగా ఎదురుగుండా పెడతారనమాట. తర్వాత స్వామివారికి అభిషేకం, అలంకరణ అన్నీ పూర్తయ్యాక స్వామివారికి అద్దం కూడా చూపిస్తారంట. స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో మీకు వీడియో చూస్తున్నప్పుడు మీకు స్వామివారి గర్భగుడి గోపురం బంగారు తాపడంతో మీకు కనిపించి ఉంటుంది. ఇప్పుడు మనం స్వామివారి దర్శనం అయిన తర్వాత మనం వెళ్ళవలసింది రంగనాయకమ్మ ఆలయానికి. ఆవిడే తాయారమ్మ కూడా అంటారు. తాయారమ్మ సన్నిధికి వెళ్దాం పదండి. ఆలయం లోపల ఇంకా మీకు పద్మనాభ స్వామి గుడి, శ్రీకృష్ణ మండపము, ఏనుగుల శాల, స్వామివారి పాదపద్మములు, ఇంకొంచెం ముందుకెళ్తే కథాకళి మండపము ఉంటాయన్నమాట. ఇంకా శేషగిరి మండపం, వెయ్యికాళ్ళ మండపం, గరుడ మండపము. గరుడ మండపంలో ఇక్కడ చాలా పెద్ద గరుడు ఉంటాడనమాట. ధన్వంతరి ఆలయము, తాయారమ్మ సన్నిధిలోని పక్కనే మనకి ఎడం చేతి పక్క పెద్ద తులసి కోట కనిపిస్తుంది. దాన్ని మీరు జాగ్రత్తగా చూస్తే కిందన శ్రీచక్రము, పైన తాబేలు, తాబేలు మీద మనకి తులసి కోట ఉంటుందన్నమాట.
ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వామివారికి అమ్మవారికి ప్రసాదాలు నేను చూశాను. అరిసెలు, కాజాలు, మరి మైసూరు పాకులు, లడ్డు ఇవి ఉన్నాయండి. అడుగడుగున ఆ శిల్పకళ ఎంత అందంగా అసలు ఆ శిల్పాలు చూస్తూ అలా ఉండిపోతామండి. తాయారమ్మ సన్నిధి, రంగనాయకమ్మ ఆలయం రెండూ దర్శించుకొని మనం కుడి చేతి పక్కగా వస్తే అక్కడ కరుతరిణి మండపం ఉంటుంది. అక్కడ శ్రీకృష్ణ రాధా రుక్మిణి సన్నిధి ఉంటుందండి. అక్కడ దర్శించుకోవాలి మనం. అక్కడి నుండి ముందుకు వస్తే నరసింహస్వామి ఆలయం ఉంటుందండి. ఈ ఆలయంలో పెయింటింగ్స్ మటుకి చాలా బాగుంటాయి. నరసింహస్వామిని దర్శించుకొని కిందకు వస్తే స్వామివారి పుష్కరిణి ఉంటుందండి. రంగనాథ స్వామివారి పుష్కరిణి ఉంటుంది. ఇక్కడ చాలామంది బ్రెడ్, మురీలు అవి వేస్తున్నారు. చక్ చాలా పెద్ద పెద్ద ఫిష్ ఉన్నాయండి, భలే వచ్చాయి ముందుకి. అక్కడ నుంచి ఎడం చేతి వైపు బయటకు వస్తే అక్కడ శేషమండపం కనిపిస్తుంది. మీకు ప్రతి గోడ మీద వైష్ణవనామాలు కనిపిస్తాయి. మనకి ఇప్పుడు ఎదురుగుండా కనిపిస్తున్నది మంగై గోపురం. అయితే ఇప్పుడు వరకు మనం చూసిన అన్ని గోపురాలు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ ఒక్క గోపురం తెల్లగా కనిపిస్తుంది. మీకు డౌట్ వచ్చింది కదా, చెప్తున్నాను వినండి. పదమూడు వందల ఇరవై మూడులో మహమ్మదీయులు ఈ అన్ని గోపురాలు మనకు అన్ని దేవాలయాల మీదకి ఎలా దండెత్తొచ్చారో ఈ దేవాలయాన్ని కూడా ధ్వంసం చేయడానికి వాళ్ళు వచ్చినప్పుడు దీనిలో ఉన్న బంగారాన్ని, విలువైన వాటిని వాళ్ళు దోచేశారు. వాళ్ళు దోచుకోవడమే కాకుండా నం పెరుమాళ్ అనే విగ్రహాన్ని కూడా వాళ్ళు ధ్వంసం చేయాలని వాళ్ళు అనుకున్నారు. అనుకున్నప్పుడు ఈ ఆలయానికి చెందిన దేవదాసి ఆమె ఆ మహమ్మదీయ సైన్యంకి కమాండర్ లీడర్ ఉంటాడు కదా, అతన్ని ఆవిడ చంపడం జరిగిందనమాట. చంపి ఆ పెరుమాళ్ళు స్టాచ్యూ ఉంది కదా, ఆ విగ్రహాన్ని ఆవిడ రక్షించింది. ఆ తర్వాత ఆవిడ ఏం చేసిందంటే, ఇప్పుడు ఏదైతే మనం చూసామో ఆ గోపురం పైనుంచి ఆవిడ దూకి తన ప్రాణత్యాగం చేసుకుంది. ఆ దానికి విశ్వాసంగా తర్వాత వచ్చిన విఘ్న విజయనగర రాజులు ఆ గోపురానికి ఒక ప్రతీకగా ఉంటుందని వైట్ పెయింట్ వేయమని చెప్పారనమాట. అందుకనే వాళ్ళు వైట్ పెయింట్ వేస్తారు. దాని ఆవిడ త్యాగానికి గుర్తుగా వైట్ పెయింట్ వేస్తారు.
ఈ గోపురానికి దగ్గరలోనే ఇందాక మీకు చెప్పాను కదా శేష మండపం, దాన్ని రంగరాయ మండపం కూడా అంటారు. దీని మీద ఇక్కడ కార్వింగ్స్ బాగున్నాయని చెప్పాను కదా. ఇందులోనట నలభై జంతువులు మీద రైడర్స్ కూడా ఉన్నారు, మనుషులు అలాగ కార్వింగ్ చేశారు. అన్నీ కూడా ఏకశిలలు, ఒకే శిల మీద దాన్ని చెక్కారనమాట. అంటే మనం లొంగదీయలేని జంతువులు, సింహాలు, గుర్రాలు, ఇలాంటి వాటిని మనుషులు లొంగదీసుకొని వాటిని ఇచ్చేస్తున్న నలభై రకాల జంతువులు వీటి మీద ఉన్నాయంట. ఇప్పుడు మనం రామానుజాచార్యుల మందిరానికి వెళ్తున్నాం అనమాట. రామానుజాచార్యులు గురువుగారు ఇప్పటికి చనిపోయి వెయ్యి సంవత్సరాల పైన అయ్యింది. అయితే ఆయన శరీరాన్ని ఇక్కడే భద్రపరిచారనమాట. ఇక్కడ మనకి చాలామందికి ఏంటంటే తెలియదు, రామానుజుల వారి సన్నిధి అని చెప్పి ఆయన దర్శించుకొని వెళ్ళిపోతారు అంతే. ఎందుకంటే ఆయన ఎలా అయితే కూర్చొని ఉన్నారో అలాగే కూర్చొని సమాధి అయిపోయారు కదా. మనకు వెళ్ళి దర్శించుకున్నప్పుడు ఆయన కూర్చొని ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. అందుకని అందరూ దర్శించుకొని వెళ్ళిపోతుంటారు. అసలు నిజం ఏంటంటే ఆయన అలా కూర్చొని సమాధి అయ్యారు. అక్కడ ఆయన పార్థివ దేహమే అక్కడ ఉంది. ప్రతి సంవత్సరం ఆయన సన్నిధిలో ఒక ఉత్సవం అవుతుందంట. అప్పుడు కర్పూరము, కుంకుమ పువ్వు రెండు కలిపి ఒక ముద్ద లాంటిది ఆయన శరీరం మీద పూస్తారంట. దానివల్ల అది ఎప్పుడూ కూడా బాడీ చాలా గ్లో, అంటే ఫ్రెష్గా మనకేం కనిపించదు, విగ్రహమే అనిపి అనుకుంటాం అనమాట. అయితే హారతి ఇచ్చే టైంలోని అతని కళ్ళుని, అతని గోళ్ళని చూస్తే గుర్తించవచ్చు అంటారు. కానీ అది అంత ఈజీగా తెలియదంట. నాకు గర్భగుడిలో విగ్రహాలు మనం తీయడానికి వీలు కాదు కాబట్టి చాలా వరకు మీకు ఆలయం మొత్తం చూపించానని అనుకుంటున్నాను. ఏంటంటే ఇక్కడ ఇంకా ఇంకొకటి ఏంటైతే ఉందండి, ఇప్పుడు ఇరవై ఒక్క గోపురాలు కాబట్టి ఒక టికెట్ ఉంది, యాభై రూపాయల టికెట్ తీసుకొని మనం ఒక అంతస్తు పైకి ఎక్కచ్చు అనమాట. ఎక్కి పైన టాప్లోని మనం చూస్తే ట్వంటీ వన్ ప్రాకారాలు, అంటే ఇరవై ఒక్క ప్రాకారాలు గోపురాలు మొత్తం కనిపిస్తాయి అన్నమాట. అయితే మేమైతే మంచి ఎండల్లో వెళ్ళామేమో కదా, ఇంకా మనం కిందనే చెప్పులు లేకుండా నడవడం చాలా కష్టమైంది. ఇంకా ఫిఫ్టీ రూపీస్ తీసుకొని పైకి వెళ్ళడానికి మేము సాహసించలేకపోయామండి. మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈవినింగ్ అయితే మటుకి చక్కగా పైకి వెళ్ళొచ్చు అనమాట మనం. ఇక్కడ ఈ టెంపుల్లో నేను అంతర్వేదిలో కూడా అలాగే వెళ్ళాను. పైకి వెళ్ళి మొత్తం ప్రాకారాలు అవి చూశాను. ఈ టెంపుల్లో కూడా అవకాశం ఉంది. యాభై రూపాయలు టికెట్ తీసుకుంటారు. మంచి అందంగా మంచి బ్యూటిఫుల్గా ఉంటాయి ఆ ప్రాకారాలన్నీ చూడొచ్చు. అన్నీ కలర్ఫుల్గా ఉంటాయి. ఇక్కడ శిల్పాలన్నీ చూడ్డానికి మటుకి రెండు కళ్ళు చాలవు కాబట్టి అది మనకి యాభై రూపాయలు టికెట్ తీసుకొని పైకి వెళ్ళి చూడడం వర్తే అనమాట. మనం ఆలయం అంతా ఎక్స్ప్లోర్ చేసి బయటికి రాగానే రంగవిలాస మండపం ఉంటుంది. అక్కడ మనకి ఈ టికెట్స్ ఇస్తారనమాట. పూర్వం అప్పట్లోని ఊరంతా ఈ ఏడు ప్రాకారాల లోపలే ఉండేదంట. ఇప్పుడు మీరు చూస్తున్నది నాలుగో ప్రాకారం నుంచి బయటకు వచ్చి మీకు చూపిస్తున్నాను అనమాట. కుడి చేతి పక్క ఎడం చేతి పక్క అసలు ఎలా ఉందని. ఇక్కడ నుంచే లోపలికి ఇంకా మనకి ఈ మీకు చెప్పాను కదా హౌసెస్ షాపులు అన్నీ ఉన్నాయని, అవి ఇక్కడ నుంచి లోపలికి ఉండవన్నమాట. ఇది నాలుగో ప్రాకారం. ఇప్పుడు మనం స్వామివారి పూతోట, అంటే స్వామివారికి ఉపయోగించే పూజకు ఉపయోగించే పువ్వులు అన్నీ ఉన్న పూతోట ఉన్నది. అది కూడా అంటే పక్కనే ఉందండి. ఐదో ప్రాకారంలోని కుడి చేతి పక్క మనకు ఉందన్నమాట. చాలా ఖాళీ స్థలం, చాలా పెద్ద దాంట్లో ఉందండి ఈ తోట. ఇది అమ్మవారి ఊంజాల సేవకు ఉపయోగించే మండపం ఇది. ఇప్పుడు మీరు చూసినది అతిపెద్ద రాతి అఖండ దీపం పెట్టే రాతితోటి తయారు చేసిన పెద్ద ప్రమిది లాంటిదండి. ఇక్కడ రాతి ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభానికి అందరూ లోపల మీకు బంగారు ధ్వజస్తంభాన్ని చూపించాను స్వామి సన్నిధిలో. ఇది రాతి ధ్వజస్తంభం. దీనికి అందరూ వాళ్ళ పిల్లలు కావాల్సిన వాళ్ళు ఉయ్యాళ్ళు ఇంకా వాళ్ళ కోరికలు కోరుకొని అక్కడ అన్నీ కట్టారు. కొన్ని అయితే ఎక్కడో నేను యూట్యూబ్లో ఫారెన్లోని తాళాలు కట్టి దాని తాళం చెవులతో పాటు పెట్టారు. ఇక్కడ కూడా తాళాలు తాళాలు కూడా వేశారు. ఈ రాతి ధ్వజస్తంభానికి పెట్టారు, నేను చూశాను అనమాట. ఇక్కడ అంతా చాలా పెద్ద ఇది రంగరాయ మండపం. ఇక్కడ అందరూ చాలా అంటే రెస్ట్ తీసుకోవడానికి చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూశారు కదా, ఇప్పుడు మనకి తిరుపతిలో కూడా నేను చూశాను ఎలాగైతే నమస్కారం చేసుకోవాలో అక్కడ రాతి మీద చెక్కి ఉందన్నమాట. ఇదే మీకు ఇందాక చూపించిన అతిపెద్ద ప్రమిద లాంటి ఇదనమాట. ఇది ఇప్పుడు మనం ఆరో ప్రాకారంలోకి వచ్చేసామండి.
చాలా వరకు మీకు చూపించానని అనుకుంటున్నాను. శ్రీరంగాన్ని నా కళ్ళతో మీకు చూపించానని అనుకుంటున్నాను. మీరు కూడా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వచనం పొందాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you.